పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో పార్టీ కార్యాలయం నుండి ఎన్టీఆర్ కూడలి వరకు కార్యకర్తలు, నాయకులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి సాలూరులో డిలక్స్ సెంటర్ వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి.
సైడ్కి వెళ్ళి, సైడ్కి వెళ్ళి, సైడ్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళి, అలా కాదు, సైడ్కి వెళ్ళిపోయా.
పాల్గొనాలి. ఏదైతే నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఆశించి ఆంధ్రులకి స్వాతంత్రం ఉండాలి అనుకున్నారో అదే స్వాతంత్రం ఈ రోజు మనం సంపాదించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఆ రోజు ఆడపిల్లలకి ఆస్తిలో హక్కిచ్చి ఆడపిల్లలకి గౌరవం, మర్యాద పెంచినటువంటి అన్న నందమూరి తారక రామారావు. ఆంధ్రప్రదేశ్ మొత్తం చిన్న పెద్ద ముసలి ముడక అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి నోట్లో నుంచి అన్నా అన్న పదం వచ్చిందంటే అది కేవలం ఎన్టీ రామారావు గారికే అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అది మనం అన్నా అంటున్నాం కాబట్టి అన్నగా మన కుటుంబంలో ఆస్తిలో హక్కు కల్పించి మనందరికీ కూడా ఈరోజు కుటుంబాల్లో గౌరవ మర్యాదలు తీసుకొచ్చినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి ఆయన ఆశయాలను పుణుకుపుచ్చుకొని మనందరం ముందుకు కదలాలని, ఆయన ఆశయాలు పుణుకుపుచ్చుకొని వెళ్తున్న chandrababu నాయుడు గారికి మనం ఎప్పుడు సర్వదా తోడు నీడగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మన తాలూకా వంతు మనం పోషించాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ.